పూజ చేస్తున్నాము అంటే ఆహ్, చాలా వరకు భయం ఒకటి మొదలైంది ప్రభుజీ అందరిలో. ఏం చేస్తే ఏం తప్పవుతుందో, దానివల్ల మాకేమన్నా మళ్ళీ అపచారం జరుగుతుందో, ఇట్లాంటి భయాలు ఎక్కువైపోయినాయి ప్రభుజీ.
అదే కదా, ఎందుకంటే మనం దేవుడితో బిజినెస్ చేయాలి అని ప్రయత్నిస్తున్నాం కాబట్టి. బిజినెస్ ట్రాన్సాక్షన్స్లో ఏదన్నా తప్పు రాసామనుకోండి అయిపోయానండి.
హ్మ్. హా!
బిజినెస్ ట్రాన్సాక్షన్స్లో ఏదైనా తప్పు చేసామనుకోండి, ఎందుకంటే వీడు ఏం ఆలోచిస్తున్నాడు, ఇప్పుడు నేను ఇది ఇలా చేస్తే దేవుడు నాకు అది అలా ఇవ్వాలి, అయ్యా నువ్వు నాకు కోటి రూపాయలు ఇస్తే నేను నీకు పది కొబ్బరికాయలు కొడతాను.
హ్మ్.
ఏంటి దేవుడు మీకు కోటి రూపాయలు ఇస్తే మీరు పది కొబ్బరికాయలు కొడతారా దేవుడికి?
హ్మ్.
ఎంత పెద్ద దానం ఇస్తున్నాడు చూడండి దేవుడికి అసలు. ఇలా తయారైపోయాం కదండి.
ఆ!
మనకి ఏం అవసరం లేదు, ప్రేమ మనకు అవసరం లేదు భగవంతుడి పట్ల. దేవుడా నువ్వు నాకు ఇది ఇవ్వు, నాకు ఆరోగ్యాన్ని ఇవ్వు, నాకు బట్టలు ఇవ్వు, నాకు డబ్బులు ఇవ్వు, నాకు కార్లు ఇవ్వు, నాకు ఇల్లులు ఇవ్వు, నాకు పిల్లలు ఇవ్వు, నాకు పెళ్లి చెయ్యి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం తిరుప్పావై ప్రవచనాలు చెప్తూ ఉంటే ఒక మంచి భార్య కోసం తిరుప్పావై వ్రతం చేయొచ్చా, మంచి భర్త కోసం తిరుప్పావై వ్రతం చేయొచ్చా?
హ్మ్.
ప్రతిదీ కూడా మనం మన కోరికలు తీర్చుకోవడానికి భగవంతుని వాడుకుంటున్నాం. I know A T M machine లాగా కార్డు పెట్టామా, డబ్బులు తీసుకున్నామా, దాని తర్వాత వదిలేసాం.
<chuckles> అంతే.
కాబట్టి భగవంతుడు అంటే మన మనకి సేవ చేయడానికి వచ్చినవాడు కాదండి.
హ్మ్.
భగవంతుడు అంటే మనం ఆయన సేవ చేయాలి, ఆయనను మనం ఆశ్రయించాలి, ఆయనను మనం సేవించాలి. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తానండి.
హ్మ్.
ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు, తల్లి ఇలా ఎత్తు ఎత్తుకుంది. మేము చిన్నప్పుడు చూస్తాం, మాకు మేము కూడా చేసే ఉంటాం.
ఓకే.
అప్పుడప్పుడు అమ్మ జుట్టు పట్టుకొని ఇలా పీకుతారు చూసారా, పిల్లలు ఇలా పట్టుకొని ఇలా పీకేస్తుంటే అమ్మ అంటుంది, ఓ ఇలా ఇలా తీసేసి ఓ మా కన్నా మా బంగారు కొండ అని అంటుంది.
హ్మ్. అవును ప్రభుజీ.
అంతేగాని నా జుట్టు పీకినందుకు లాగా ఒకటి పీకి పెడుతుందా పిల్లవాడిని?
లేదు ప్రభుజీ.
ఎందుకంటారండి?
పిల్లల్ని గారాబం చేస్తుంటారు ముద్దుగా. అంటే తెలిసి తెలియని వయసు గదా ప్రభుజీ, ప్రేమ.
ప్రేమ కదండి.
హ్మ్.
పాపం వాడికి ఏం తెలుసండి జుట్టు పీకితే నొప్పేస్తుంది మా అమ్మకి అని.
హ్మ్.
కానీ తల్లికి ఆ పిల్లవాడి పైన ప్రేమ అంటే ఏమనిపించదు, అంతేనా?
అవును.
కొన్ని కొన్ని కొన్నిసార్లు పిల్లలు చూసారా మూత్రం పోసేస్తూ ఉంటారు, ఆ తాతగారు ఎత్తుకున్నప్పుడు అమ్మమ్మ ఎత్తుకున్నప్పుడు ఏమని అంటారా అండి?
లేదు.
తీసి పిల్లవాడిని ఇలా పడేస్తారా పాటని?
ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు ప్రభుజీ.
ఓ ఎంత ఎంత ఒకరిని చూశానన్నమాట మేము, ఓ మా పిల్లవాడు మా మనవాడు మూత్రం పోసాడే అని ఎగిలిపోతున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఎందుకు? ప్రేమ ఉంది కాబట్టి.
ప్రేమ.
కాబట్టి భగవంతుడు ప్రేమైకమూర్తి. అందుకే కృష్ణుడి గురించి ఏమన్నాం మనం?
హ్మ్.
ప్రేమ స్వరూపం. ఆయనని మాత్రం మనకి తెలియని తెలుగు, అయ్యా నా భక్తిమాన్, నాకు భక్తి లేదండి, నాకు మంత్రాలు తెలియదు, నాకు నీ నీ పైన అంత ప్రేమ లేదు స్వామి, నాకు తెలిసింది మా గురువులు చెప్పిన విధంగా నీకు పూజ చేస్తున్నా, నువ్వే అన్నిటినీ కాపాడుకో, నువ్వే ఇది ఆరాధనని పూర్తి చెయ్యి.
హ్మ్. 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 హ్మ్.
అని ప్రేమతో చేస్తే స్వామి ఎందుకు అలా చేయడండి?
ఓకే.
ఎలా చేసినా సరే స్వామి స్వీకరిస్తారు.
అంటే సాధారణ
ప్రేమ ఉండాలంతే. కానీ మనకి ప్రేమ అవసరం లేదు, భగవంతుడు అవసరం లేదు. అయ్యా నువ్వు నాకు ఈ కోరిక తీర్చేసేయ్, ఇదే నాకు నీతోటి ఉండే సంబంధం, ఇంతే.
<chuckles> హ్మ్. హ్మ్.
కాబట్టి ఆధ్యాత్మికవేత్తలు కూడా చేసే అన్నిటికంటే పెద్ద పొరపాటు ఏంటంటే భగవంతుణ్ణి కేవలం భౌతిక కోరికల కోసం ఆశ్రయించాలి అని చెప్పటం అన్నిటికంటే పెద్ద అపరాధం.
హ్మ్.
కాబట్టి ఎప్పుడూ అలా చేయకూడదు. స్వామిని ప్రేమతో ఒక తండ్రిలా, ఒక పిల్లవాడిలా, లేదా ఒక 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 స్వామిలా మనం ఆరాధన చేయాలి.
హ్మ్.
కాబట్టి దాంట్లో ఎప్పుడు తప్పు ఉండదండి.
హ్మ్. ప్రభుజీ, ఆహ్, సాధారణ భక్తులు ఆ రకంగా కృష్ణ భగవానుణ్ణి ఆహ్, పూజించిన, సేవ చేసుకున్నా కూడా వస్తాడా ప్రభుజీ భగవానుడు?
ప్రేమతో పిలిస్తే వస్తారు, ఎవరు పిలిచినా వస్తారు,
హ్మ్.
ఎవ్వరు పిలిచినా ఆయన వస్తారు. వ్యాధశ్చ ఆచరణం ధ్రువస్య వయః విద్యా గజేంద్రస్య కా కుబ్జాయాం కిము నామ రూపమధికం కిం తత్సుధామోదనం వంశక్కో విదురస్య యాదవపతేరుగ్రస్య కిం పౌరుషం భక్త్యా తుష్టతి నహి గుణేర్భక్తి ప్రియో మాధవ. ఒక ఐదేళ్ల పిల్లవాడు ధ్రువుడు పిలిచాడు, రాలేదా అండి భగవంతుడు?
హ్మ్.
ఒక ఏనుగు పిలిచింది గజేంద్రుడు, వచ్చాడా లేదా? ఒక కుబ్జ అనే ఒక ఒక కురూపి స్త్రీ పిలిచింది, స్వామి కృపనిచ్చేశాడు కదా.
హ్మ్. హ్మ్.
ఉగ్రసేన మహారాజు, సుధామ ఆయన పాపం డబ్బులే లేవు.
హా.
కృష్ణుడు ఏ కులాన్ని చూసో, లేదా జ్ఞానాన్ని చూసో, లేదా డబ్బుల్ని చూసో, అందాన్ని చూసో, వయస్సుని చూసో, యోగ్యతని చూసో రాడండి.
హ్మ్.
భక్త్యా తుష్టతి నహి గుణేర్ భక్తి ప్రియో మాధవ. కృష్ణుడున్నాడు, స్వామి పలుకుతాడు అనే నమ్మకంతో ఎవరైతే పిలుస్తారో, ఇప్పుడు ఎవరైనా ఆ శ్రీ భగవంతుడి యొక్క విగ్రహాన్ని చూసి ఇది బొమ్మ అనుకుంటే బొమ్మలానే ఉంటాడండి.
హ్మ్.
ఇది మట్టితో చేశారా అంటే మట్టే ఉంటాడు. స్వామి ఉన్నాడు అని నమ్మితే ఎక్కడైనా భగవంతుడు ఉంటాడు. ఎవరైనా చెప్పారనుకోండి, అరే ఈ మట్టి విగ్రహంలో భగవంతుడు రావటం అపరాధం అని అంటే వాడికి భగవతత్వం గురించే తెలియదు.
హ్మ్. హ్మ్.
మీకు ప్రేమ ఉందనుకోండి, ఎక్కడ పిలిచినా ఒక వ్యక్తి వస్తారు, అవునా కాదా చెప్పండి?
అవును ప్రభుజీ.
మేము ఒక ప్రోగ్రాంకి వెళ్ళామండి.
హ్మ్.
అయితే వాళ్ళు అన్నారు, ప్రభుజీ మా ఈ చిన్న ప్రోగ్రాంకి వస్తారని మేము అనుకోలేదు ప్రభుజీ, కానీ పిలవంగానే మీరు వచ్చారు. ఒక చిన్న వ్యక్తినండి, ఒక ఇన్సిగ్నిఫికెంట్ పర్సెంట్ లైక్ మీ ఒక దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎంత ఆనందపడ్డారు, అరే మా ప్రదేశానికి కూడా వస్తారా, మా ఇంటికి వస్తారా ప్రభుజీ అని ఆనందపడ్డారు.
హ్మ్.
అదే ప్రేమతో పిలిస్తే భగవంతుడు రాడు ఈ వస్తువులోకి అని చెప్తే అసలు భగవంతుడు ప్రేమ ఉన్నట్టేనా?
<coughs>
అసలు ఆయనకు భగవంతుడి గురించి తెలిసినట్టేనా?
లేదు ప్రభుజీ.
కాబట్టి ఎవరైతే విగ్రహారాధన దూషిస్తారో most unfortunate and most ignorant people in the entire creation.
మా స్వామికి మనం అంటే ప్రేమ, మనందరం అంటే ప్రేమ కాబట్టి మనం ఎక్కడికి పిలిచినా ఆయన వస్తారు.
హ్మ్.
కాబట్టి ఆ ప్రేమ ఎవరు పిలుస్తారు అని కాదండి, ఎవ్వరు పిలిచినా సరే ప్రేమతో నమ్మకంతో కృష్ణుడు ఉన్నాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ద్రౌపదీదేవి పిలిచినప్పుడు రాలేదా అండి? ఏమైనా చూసుకున్నాడు ఆయన? యోగ్య యోగ్యతలు ఏం చూసుకోలేదే. ఎవ్వరు పిలిచినా ఆయన వస్తారనమాట.
ఆ!
ఆయన రెడీగా ఉంటారు, ఆయన ఇలా ఉంటారు, రెడీ టు జంప్ అన్నట్టుగా, ఎవరు పిలుస్తారు, ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని.
హ్మ్. ఓకే. వెళ్ళిపోదాము.
కానీ మనం ఏం చేస్తామండి, మన సంరక్షణ మనం చూస్తాం.
ఓకే.
అయ్యా నేను ఎలా నన్ను కాపాడుకోవాలి అని చూసుకుంటాం కాబట్టి ఆయన హ్యాపీగా అక్కడ ఉంటారు. అయ్యా నాదేం బాధ్యత కాదు స్వామి, నీదే తండ్రి అని మనం చేతులు ఎత్తేసాం అనుకోండి, ఆయన మనల్ని కాపాడుతారు.
హ్మ్. ఓకే. ప్రభుజీ, కృష్ణ భగవానుని అవతార పరిసమాప్తి ఎలా జరిగింది ప్రభుజీ?
భగవంతుడి యొక్క మీరు అడిగినట్టుగా కరెక్ట్ విషయం అడిగారు.
హ్మ్.
అవతార పరిసమాప్తి ఇలా చెప్పాలి కృష్ణుడిని సంబోధించినప్పుడు, లేదా రాముడిని, ఏ భగవంతుడి యొక్క అవతారమైనా సరే.
హ్మ్.
భగవంతుడికి పుట్టుక ఉండదండి. జన్మ కర్మచమే దివ్యం. భగవంతుడు ఏం చెప్పారు? ఆయనది దివ్యమైన జన్మ, దాన్ని మనం అవతారము అని అంటాం.
హ్మ్.
ఇప్పుడు మీరు ఎప్పుడైనా చెప్తారా, రోజు ప్రొద్దున పూట సూర్యుడు పుడతాడు, సాయంత్రం పూట చనిపోతాడు అని అంటారా?
లేదు.
ఏమంటాం మనం? సూర్యుడు ఉదయించాడు, అస్తమించాడు, అంతేనా?
ఉదయించిండు, అస్తమించాడు. అవును ప్రభుజీ.
భగవంతుడు కూడా ఉదయిస్తాడు, భగవంతుడు కూడా అస్తమిస్తాడు.
హా.
సూర్యుడు అస్తమిస్తాడు అంటే పోయినట్టేనా? ఇంకా ఆయన నీకు కనిపించట్లేదు, కానీ ఇంకెక్కడో ఉన్నట్టే కదా.
లేదు. అవును.
ఇప్పుడు మనకి ఇండియాలో సూ సూర్యాస్తమయం అయిపోయింది అని అంటే ఇంకో దేశంలో సూర్యోదయం అవుతున్నట్టు కదా.
హ్మ్.
కాబట్టి భగవంతుడు ఎప్పుడూ ఎల్లప్పుడూ కూడా ఆయనకి మరణము అనేది ఉండదు, జన్మ అనేది ఉండదు. ఆయన మన పైన కృపతో అవతారాన్ని స్వీకరిస్తారనమాట.
ఓకే.
మీకు ఒక విషయం చెప్తాను.
హ్మ్.
కొంతమందికి మెమరీ లాస్ పేషెంట్స్ ఉంటారు. మెమరీ లాస్ పేషెంట్స్ దగ్గరికి ఏం చేస్తారంటే అండి, వాళ్ళకి ఇంతకు ముందుండే మెమరీస్ని చూపిస్తారనమాట.
హ్మ్.
వాళ్ళకు వాళ్ళ పిల్లల్ని, లేదా వాళ్ళు చిన్నప్పుడు చేసిన తీసిన ఫొటోస్ని, వాళ్ళు ఉన్న ఊర్లని అవన్నీ ఇలా ఇలా చూపిస్తూ ఉంటారనమాట.
హా. హ్మ్.
చూపిస్తూ చూపిస్తూ ఉంటే కొన్నిసార్లు ఏదో ఒకటి వాళ్ళ బ్రెయిన్కి ఇలా క్లిక్ అయ్యి అప్పుడు వాళ్ళు గుర్తుపట్టడం ప్రారంభిస్తారనమాట. వాళ్ళు ఎక్స్టర్నల్ కాన్షియస్నెస్లోకి వస్తారు.
హ్మ్.
భగవంతుడి యొక్క అవతారం ఎందుకోసము అని అంటే, మనందరం ఈ సంసార సాగరంలో పడి కొట్టుకుపోతున్నాము, ఏదో మనం కూడా మెమరీ లాస్ అయిపోయినట్టు ఇదే నా వాళ్ళు, ఇదే నా ప్రపంచం, ఇదే నా ఇల్లు అని తిరుగుతున్నారు. వీడికి వీడి నిజమైన స్వరూపాన్ని చూపించాలి అని స్వామి అవతరించి స్వామి యొక్క లీలల ద్వారా, రామాయణ భాగవతాదుల ద్వారా, అయ్యా ఇది నువ్వు, నువ్వు ఈ ప్రదేశానికి చెందినవాడివి అని మనకు చూపిస్తారు.
ఓకే. హ్మ్.
అప్పుడు ఓ నేనైతే ఈ మనుష్యుని కాదా, ఓ అయితే ఇది నేను ఈ కులానికి చెందినవాడిని కాదా, ఈ ప్రాంతానికి చెందినవాడిని, నేను కృష్ణుడి దాసున్నా, నేను ఉండాల్సింది ఆ భగవంతుడి యొక్క లోకంలో కదా అని మనం కూడా మర్చిపోయిన వాళ్ళకి కొద్దిగా బుద్ధిని ఇవ్వడానికి స్వామి అవతార స్వీకారం చేస్తారనమాట.
హ్మ్.
ఓకే.
మనందరం పడిపోయి సముద్రంలో, సముద్రంలో పడిపోవటం అంటే ఏంటండి?
హ్మ్.
మునిగిపోవటమే.
అవును.
కానీ సముద్రంలో మునిగేవాడిని కాపాడాలి అని అంటే ఎక్కడో ఆకాశం నుంచి కాపాడలేం కదండి, ఆయన కూడా సముద్రంలోకి రావాలి కదా.
హ్మ్. అవును. అవును ప్రభుజీ.
అలా భగవంతుడు కూడా ఈ ప్రపంచంలో దిగి మనల్ని పట్టుకొని బయటికి తీసుకురావడానికి ఆయన యొక్క అవతారాన్ని స్వీకరిస్తారు ఆయన.
హ్మ్.
ఆ ప్రయోజనం అయిపోయినట్టు ఏంటి ప్రయోజనం భగవంతుడు అవతరించడానికి?
హ్మ్.
భగవద్గీతలో కృష్ణుడు చెప్పారు, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. అయ్యా, ఎక్కడైతే ధర్మం నశిస్తుందో అక్కడక్కడ నేను అవతరిస్తా.
హ్మ్.
పవిత్రానాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అయ్యా, ఎక్కడైతే భక్తుల్ని కాపాడాలో, ఎక్కడైతే అధర్మాన్ని నాశనం చేయాలో, ధర్మాన్ని స్థాపన చేయాలో అక్కడ నేను అవతరిస్తాను అని.
హ్మ్.
కాబట్టి అప్పుడప్పుడు భగవంతుడు వివిధ రూపాలలో అవతరిస్తారు. అవతారం అయిపోయింది అంటే ఆ ప్రయోజనం అయిపోయింది అన్నప్పుడు అవతార పరిసమాప్తి చేస్తారనమాట. కాబట్టి చాలామంది కృష్ణుడు చనిపోయాడు, కృష్ణుడు పుట్టాడు.
ఓకే. హ్మ్.
కృష్ణుడు పుట్టలేదండి, కృష్ణుడు చనిపోలేదు. కృష్ణుడు అవతరించారు, కృష్ణుడు అవతార పరిసమాప్తి చేశారు.
ఓకే.
మనం పుట్టాం, మనం పుట్టంగానే ఊ అని ఏడుస్తూ ఉంటారు.
హ్మ్.
ఏడవకపోయినా సరే, ఎవరైనా ఏడవకపోతే ఏం చేస్తారంటే డాక్టర్ వచ్చి రెండు వేస్తాడనమాట, ఏ ఏడవాలి మనం.
అవును. ఏడిపిస్తారు.
కానీ కృష్ణుడు పుట్టినప్పుడు తెలుసా అండి, నవ్వుతూ పుట్టారు.
హ్మ్.
అమ్మ నాన్న ఆశ్చర్యపోయాడు. జలధరుదేహు నాజాను చతుర్బాహు సరసీరుజాక్షు విశాలాక్షు జారు గదా శంఖ చక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమణి కాంతిబాను కమనీయ కటిసూత్ర కంకణ కేయూర శ్రీవత్సలాంఛనాంచిత విహారు సురకుండల ప్రభాయుత కుంటల లాటు వైఢూర్య మణి గణవర కిరీటు బాలు పూర్ణేందు రుచిజాలు సుగుణాల బాలు భక్తలోకపాలు కృపా విశాలు జూచి తిలకించి పులకించి యొబ్బి చెలరేగ వసుదేవుడు ఉత్సహింపే అని అంటారనమాట భాగవతంలో. అంత ఆనందపడిపోయేవారు కృష్ణుని చూశాక వసుదేవుడు పుట్టంగానే శంఖచక్ర గదా పద్మములు పట్టుకొని వసుదేవుడు అంతా ఆనందపడ్డారనమాట కృష్ణుడు అవతరించినప్పుడు.
హ్మ్.
ఎప్పుడైనా మీరు చూసారండి పిల్లవాడు పుట్టినప్పుడు నానా అమ్మ బాగున్నారా మీరు అని అడగటం?
లేదు ప్రభుజీ.
కానీ కృష్ణుడు పుట్టంగానే వాళ్ళ మూ చరిత్రలు మొత్తం కూడా చెప్తారు, వసుదేవుడిది ఇంకా దేవకీ దేవిది. దాంతోపాటు ఎంత ఆనందంగా అంటే చతుర్భుజ రూపంలో ఎవరైనా పిల్లలు చూసారా శంఖచక్రం పట్టుకొని రావటం?
లేదు ప్రభుజీ.
కాబట్టి మనందరం ఏడుస్తూ పుట్టాం కాబట్టి మనది జన్మ.
హ్మ్.
కానీ కృష్ణుడు నవ్వుతూ ఆయన యొక్క స్వరూపంతో అవతరించి తల్లిదండ్రుల్ని ఉద్ధరింపజేయడానికి స్వీకరించిన అవతారము అని అంటారు.
హ్మ్.
కాబట్టి భగవంతుడికి ఎలా అయితే పుట్టుక లేదో అలానే మరణము కూడా లేదు. స్వామి ఎప్పుడూ కూడా ఈ వర్డ్ యూజ్ చేయకూడదు కృష్ణుడి దగ్గర. కృష్ణుడు చనిపోయాడట, రాముడు చనిపోయాడట, ఇవన్నీ మనం అపరాధం అవుతుందన్నమాట.
హ్మ్.
కాబట్టి మనం కరెక్ట్గా మీరు చెప్పిన వర్డ్గా అవతార పరిసమాప్తి.
హ్మ్.
కృష్ణుడి యొక్క అవతార పరిసమాప్తి ఎలా జరిగింది? మే మేము ఇన్స్టాగ్రామ్లలో యూట్యూబ్లలో ప్రకారంగా చెప్పట్లేదు, శాస్త్రంలో ఏ విధంగా ఉందో ఆ విధంగా చెప్తున్నాం.
<chuckles>
కాబట్టి దీంట్లో చాలా తేడా ఉంది. ఎందుకంటే మాకు అప్పుడప్పుడు రీల్స్ పంపిస్తూ ఉంటారు, అందులో ఏదో కృష్ణుడు ఇలా అయిపోయాడట అలా అయిపోయాడట అని చెప్తూ ఉంటారు.
హ్మ్.
దాన్ని నమ్మకండి మీరు.
ఓకే.
మీరు శాస్త్రాన్ని అధ్యయనం చేసిన వాళ్ళు ఏం చెప్తున్నారు? అలానే ఇప్పుడు ప్రతి ఒక్కడు కూడా కృష్ణుడి గురించి మాట్లాడడానికి రెడీ అయిపోయారు, ప్రతి ఒక్కళ్ళు కూడా ధర్మం గురించి మాట్లాడడానికి రెడీ అయిపోయారు, ప్రతి ఒక్కళ్ళు కూడా సాధువుల్ని ప్రశ్నించడానికి రెడీ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
కానీ సాధన ఏమీ లేదు, శాస్త్ర అధ్యయనం ఏమీ లేదు, సేవ ఏమీ లేదు.
హ్మ్.
ప్రతి ఒక్కరికి మైక్ వచ్చింది కదా, కెమెరా ఉంది కదా అని మాట్లాడుతున్నారనమాట.
హ్మ్. మాట్లాడేస్తున్నా.
కానీ అది కాదండి కరెక్ట్ విధానం.
హ్మ్.
తత్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేశంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. ఒక గురువు దగ్గరికి వెళ్ళి సేవ చేస్తూ ఎంత ఎంత కష్టం తెలుసా అండి మీకు.
హ్మ్.
ఒక విధంగా శాస్త్రం విషయాలు నేర్చుకోవాలి అని అంటే ఆ నమ్మకం, ఆ డెడికేషన్, ఆ ఇంట్రెస్ట్, ఆ సేవ, పరిప్రశ్న ఇవన్నీ కావాలి మనకిప్పుడు. ఎంత ఇప్పుడు ఒక విషయం మనకి టీవీ మాధ్యమంగానో మన ఇంటర్నెట్ మాధ్యమంగానో అన్నీ సులభము అయ్యాయి.
హ్మ్.
ఆ సులభం అవ్వటంలో రెండు ఉన్నాయి.
హ్మ్.
ఎవరైనా మాట్లాడింది మనం నమ్మేస్తున్నాం.
అవును ప్రభుజీ.
అలా కాదు, మనం ఎప్పుడూ మేము ఒకటే విషయం చెప్తాం, ఎవరైతే సాధువులు చక్కటి పరంపరాగతంగా జ్ఞానాన్ని నేర్చుకున్నారో, ఎవరైతే శాస్త్ర అధ్యయన చేశారో అటువంటి వాళ్ళ దగ్గర నుంచి మనం వినాలి.
హ్మ్.
ఎవరైతే గురువుల్ని ఆశ్రయించి గురువుల దగ్గర నుంచి విన్న వాళ్ళు ఉన్నారు, ఎవరైతే జీవితంలో సొంతంగా దాన్ని సాధన రూపంగా వాళ్ళు చేస్తున్నారో అటువంటి వాళ్ళ దగ్గర నుంచి వినాలి. కాబట్టి మనకి భాగవతం చెప్తుంది, భగవంతుడు ఒకానొక సమయంలో అయ్యా ఈ ప్రపంచంలో ఉండే అధర్మం మొత్తం కౌరవుల వైపు ఒక్కసారి అందరినీ గ్యాదర్ చేసేసి కంప్లీట్ చేసేస్తాడనమాట.
హ్మ్.
ఇక అయిపోయింది అని అనుకున్నప్పుడు ఆయన చక్కగా ఒక దగ్గర ప్రభాస క్షేత్రము అనే ప్రదేశంలో ఆయన ఇలా ఉన్నారనమాట.
హ్మ్.
ఉన్నప్పుడు ఒక వేటగాడు వచ్చి ఒక జింకని వేటాడుతున్న ఆయన కృష్ణుడి యొక్క పాదాన్ని, శ్రీపాదాలను చూస్తూ జింకలా అనుకొని బాణాన్ని వేశారు. వేసినప్పుడు అది కృష్ణుడి యొక్క పాదానికి తాకింది.
హ్మ్.
మీకు ఒక విషయం చెప్తాను, లాజికల్గా ఆలోచిద్దాం. మీ అందరికీ లాజిక్ థింకింగ్ చాలా ఎక్కువ కదండి. పాదాలలో బుల్లెట్ దిగింది అని అనుకుందాం, బాణం కూడా పక్కన పెట్టేసేయండి, చనిపోయాడు అని మీరు ఎప్పుడైనా విన్నారా?
హ్మ్. లేదు.
మన సీరియళ్ళల్లో సినిమాలలో అయితే ఇక్కడ బుల్లెట్ తగిలినా సరే లేచి నించొని మళ్ళీ మాట్లాడిన వాళ్ళు ఉన్నారు.
అవును.
కాబట్టి పాదాలలో బాణం తగిలితే ఎలా కృష్ణుణ్ణి అవతార సమాప్తి చేశారు, శరీరాన్ని చాలించేశారు అని ఎలా చెప్తాను చెప్పండి. కాబట్టి అదొక లీల.
హ్మ్.
ఎందుకండి కృష్ణుడు ఇలా లీల చేశారు?
హ్మ్.
ఎందుకంటే ఆయన చనిపోయాడు చనిపోయాడు అని చెప్పడానికి కొంతమందికి వీలు చూపించాలి కదా. కృష్ణుడు అండి is not. ఇప్పుడు కొంతమంది అంటారు మా దేవుణ్ణి నమ్మకపోతే నువ్వు నరకానికి వెళ్ళాల్సిందే.
హ్మ్.
కృష్ణుడు అలాంటి వాడు కాదనమాట.
ఓకే.
కాబట్టి అయ్యా నువ్వు నన్ను నమ్ముకో, నేను నీకు కావాల్సినంత శ్రద్ధ, విశ్వాసం, భక్తినిస్తాను.
హ్మ్.
నువ్వు నన్ను నమ్మకు, నీకు కావాల్సినన్ని రీజన్స్ ఇస్తాను నన్ను నమ్మకపోవడానికి.
హ్మ్.
కాబట్టి అటువంటి వాళ్ళకు ఒక రీజన్ ఇవ్వడానికి అనమాట.
హ్మ్.
ఓకే.
భక్తులకి భగవంతుడు అంటే ఎంత అపరిమితమైన ప్రేమ ఉంటుంది అని అంటే స్వామి యొక్క అవతార పరిసమాప్తి గురించి ఎందుకంటే స్వామి యొక్క ఈ ప్రపంచంలో ఇలా ఉన్న స్వామి అక్కడ ఉన్న భక్తులకు ఒకటే.
హ్మ్. హ్మ్.
అప్పుడు జరా అనేవాడికి ఏం చెప్పారు, అయ్యా తప్పైపోయింది స్వామి, నీ నీ శ్రీపాదానికి నేను బాణం వేసా అంటే ఏం కంగారు పడకు, నువ్వు వైకుంఠానికి వెళ్ళిపో అంటే ఆయన ప్రదక్షిణ చేసి ఆయన వైకుంఠానికి వెళ్ళిపోతాడు బాణం వేసినోడు.
హా.
కానీ బాణం తలిగిన వాడేమో చనిపోయాడు, శరీరాన్ని విడిచిపెట్టేశారు. ఒకళ్ళు చెప్తున్నారు కృష్ణుడు నరకంలో ఉన్నాడట.
<chuckles>
ఏంటండి, కృష్ణ బాణం వేసిన వాడిని వైకుంఠానికి పంపించి ఈయనెందుకు నరకానికి వెళ్తారు చెప్పండి?
పంపించి.